Hi friends, welcome to the smart student channel J.R.K. First of all, ఈరోజు మన టాపిక్లో భాగంగా ఏపీ పోలీస్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్. నేను మేజర్గా నోటిఫికేషన్ మాట్లాడే కన్నా ముందు ఒక 5 ఇంపార్టెంట్ కీ ఫ్యాక్టర్స్ మాట్లాడాలి. సో ఇవి దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు చాలామంది 11,639 నోటిఫికేషన్స్ ఉన్నాయి కదా, సో ఆ వేకెన్సీస్ రిలీజ్ చేస్తారని కొంతమంది, డేట్ అన్నది ఈ ఇయర్లో వస్తుంది నెక్స్ట్ ఇయర్లో అని చెప్పి కొంతమంది, ఎలక్షన్స్ ముందర వస్తారని కొంతమంది, ఎవరికి పడితే వాళ్ళు ఊహాగానాలు అనేది చేస్తున్నారు. సో మీకు కట్టే కొట్టే తెచ్చే అని సింపుల్గా 3 ముక్కల్లో చెప్పడం జరుగుతుంది. సో చూడండి ఏంటంటే, చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఇప్పుడు 11,639 ఖాళీ పోలీస్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో దానిలో భాగంగా ఇప్పుడు చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైనా కానీ పోలీస్ రిక్రూట్మెంట్ అనేది రిక్రూట్మెంట్ చేసే ముందు ఒక 20,000 ఉన్నాయి, ఒక 15,000 ఉన్నాయి, ఒక 25,000 ఉన్నాయని చెప్పి ఒక వేకెన్సీస్ అన్నది చూపించడం జరుగుతుంది. సో అంతేకాని అదేవిధంగా నీకు ఉన్న పోస్టులన్నీ రిలీజ్ చేయదు. ఫర్ ఎగ్జాంపుల్ 20,000 15,000 నోటిఫికేషన్స్ వేకెన్సీస్ ఉన్నంత మాత్రాన నీకు ఏదో ఇచ్చేస్తారు రిలీజ్ చేస్తారు అని కాదు. సో దానికి సంబంధించి ఒక పర్టికులర్ ఇది అన్నది ఉంటుంది. సో అది ఎందుకంటే చాలామంది 11,639 వేకెన్సీస్ ఉన్నంత మాత్రాన 11,639 వేకెన్సీస్ బోర్డు రిలీజ్ చేయదు. ఆల్రెడీ మనకి ఏపీఎస్ఎల్పిఆర్బి బోర్డు 11,639 వేకెన్సీస్ ఉన్నాయన్నప్పుడు 6,000ని అట్ the time fill చేయడానికి బోర్డు అన్నది కెపాసిటీ ఉంది అని చెప్పి ఆ నోటీస్లోనే కింద మెన్షన్ చేసింది. అంటే ఒక రిక్రూట్మెంట్ చేయడానికి ఒకటేసారి పోలీస్ డిపార్ట్మెంట్కి ఉన్న స్ట్రెంత్ 6,000 అని చెప్పి, అదేవిధంగా ట్రైన్ చేయడానికి కూడా అంత మాత్రమే స్ట్రెంత్ అని చెప్పి బోర్డు అన్నది మనకి క్లియర్ కట్గా మన నోటీస్ ఇచ్చినప్పుడు అందులో ఉంది. ఎందుకంటే ఒకటేసారి ప్రిలిమ్స్ పెట్టి తర్వాత అదేవిధంగా ఈవెంట్స్, అదేవిధంగా మెయిన్స్ కండక్ట్ చేసినప్పుడు దానికి అనుగుణంగా మనకు కావాల్సి ఉంటుంది కాబట్టి. సో అది సరే. ఇప్పుడు డేట్ ఎప్పుడు, డేట్ ఎక్స్పెక్టెడ్ డేట్ ఎప్పుడు అంటే ఒక గుర్తు చెప్తాను, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ మనం ఆల్రెడీ చూసాము, 2022లో వచ్చిన నోటిఫికేషన్ 2025 జూన్ 1 మెయిన్స్ రాసేంత వరకు 3 ఇయర్స్ అయిపోయిన తర్వాత మరీ ఎస్బీ రిపోర్టు, మరీ మెడికల్, మరీ ట్రైనింగ్కి వెళ్ళడానికి ఎంత టైం పట్టిందో మనందరం చూసాం. హార్డ్గా మినిమంలో 3-3.5 ఇయర్స్ అన్నది వెళ్ళడం జరిగింది. సో డేట్ అన్నది ఎవడు మెన్షన్ చేయలేదు, డేట్ అన్నది ఎవరు చెప్పలేరు. బట్ మ్యాక్సిమం మన ఎక్స్పెక్టెడ్ ప్రకారం మాత్రమే చెప్పవచ్చు. చూడండి ఫ్రెండ్స్, తర్వాత ఇంకోటి చాలామంది ఎలక్షన్స్ ముందర నోటిఫికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అది ఇది అని చెప్పి అంటున్నారు. ఇంతవరకు జరిగిండే ప్రతి ఒక్క నోటిఫికేషన్స్ ఎలక్షన్ ముందర వచ్చి, లేదంటే అదో ఏదో ఒక ఇష్యూలో పోలీస్ డిపార్ట్మెంట్ మధ్యలో క్రియేట్ చేసి పెట్టి అది సంథింగ్ జరిగిండొచ్చు. బట్ ఏది ఏమైనా మ్యాక్సిమం అయితే మనకి చాలా ఛాన్సులు రావడానికి మాత్రం 2026లో వస్తాయి అని చెప్పి చాలామంది ఫేక్గా స్ప్రెడ్ చేస్తున్నారు. 2026లో నోటిఫికేషన్ అయితే మ్యాక్సిమం 5 to 10% chance మాత్రమే ఉంది. 2027, 2028 ఈ మధ్యలో మాత్రమే నోటిఫికేషన్ వస్తుంది తప్ప మధ్యలో వస్తుంది అని చెప్పి చాలామంది పార్ట్ టైం జాబ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు పార్ట్ టైం జాబ్ ఆపేసి, అదేవిధంగా వేరే వాళ్ళు జాబ్ చేస్తున్న వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వదిలేసి ప్రిపరేషన్ వచ్చి కూర్చున్న చాలామంది మాకు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల మేము జాబ్ పోగొట్టుకున్నాము, అనవసరంగా వచ్చి కాంపిటేటివ్ లేక అని చెప్పి మీరు వన్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్కి దిగే కన్నా ముందే ఆలోచించుకోండి, అంతకన్నా ముందే. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకసారి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేక వచ్చిన తర్వాత మీకు టైం ఉండదు, మీకు వ్యాలిడిటీ ఉండదు, ఏం ఉండదు. ఎందుకంటే అది ఎంతసేపు అయినా పట్టచ్చు, ఎన్ని సంవత్సరాలైనా పట్టచ్చు, ఎన్ని అవర్స్ అయినా చదవాల్సి ఉంటుంది. తర్వాత మీకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేది ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, చాలా స్ట్రగుల్స్ వస్తాయి. సో నోటిఫికేషన్ అన్నది ఎప్పుడు వస్తుందని ఒక ఎక్స్పెక్టెడ్ ఉంటే దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే 2022లో నేను నోటిఫికేషన్ వచ్చి దిగినప్పుడు ప్రిలిమ్స్, అబ్బా ప్రిలిమ్స్ అయ్యానబ్బా అని పాస్ అయ్యానబ్బా అని చెప్పి సంకలు గుద్దుకున్నాను. బట్ ఆ 3 ఇయర్స్ లీడ్ చేసి నేను 2025లో జూన్ మెయిన్స్ రాసేంత వరకు ఎన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పడ్డానో, ఎన్ని రకాలైనటువంటి పార్ట్ టైం జాబ్స్ చేశాను, ఎన్ని రకాలైనటువంటి స్ట్రగుల్స్ చూశాను, ఎన్ని రూములు మారాను, ఎన్ని స్టడీ హాల్స్ మారాను, ఎన్ని పార్కుల్లో చదివాను, ఎంత లైబ్రరీలు మారాను, సో నాకు మాత్రమే తెలుసు. సో ఇప్పుడున్నటువంటి కష్టాలు చాలామంది ఆస్పిరెంట్స్కి మనకు చెప్పడం వల్ల చాలామంది సీరియస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక చిన్న గైడెన్స్ వేలో నడుస్తారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో షూట్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, టైం డ్యూరేషన్ అన్నది ఎప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఫిక్స్ చేయకండి. వన్స్ మీరు ఫిక్స్ చేసినట్లయితే మాత్రం ఆ టైం డ్యూరేషన్లో మీకు ఉన్నటువంటి నోటిఫికేషన్ అన్నది definitely will be not possible. So ఏది ఏమైనా మనకున్న టైంలో నోటిఫికేషన్ ఫిల్ అవుతుంది మ్యాక్సిమం. ఇప్పటి వరకు ఇప్పుడు జరిగింది 2025లో మెయిన్స్ తప్ప ఇంకా మిగిలిండే లాస్ట్ 2018 2016 నోటిఫికేషన్ వితిన్ 6 మంత్స్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. But according to this time, but మన బ్యాడ్ టైం బ్యాడ్ ఏంటంటే 2025లో జరిగిండే మెయిన్స్ ఎగ్జామ్ అనేది 2022లో నోటిఫికేషన్ వచ్చి ఆ 3.5 ఇయర్స్ అన్న ఇది జరగడం మాత్రం చాలా అత్యంత దారుణమైన సిచ్యువేషన్ అనేది చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for supporting. Bye bye.